NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఏడవ తరగతి జనరల్ సైన్స్ కొత్తగా ప్రవేశపెట్టబడినటువంటి సిబిఎస్ఈ పాఠ్య పుస్తకాలలో తొమ్మిదో చాప్టర్ చలనము మరియు కాలము ఈ టాపిక్ లోని ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా క్విక్ గా రివిజన్ చేయడానికి ప్రయత్నం చేద్దాము. సో ఈ వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మా ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చింది అన్నట్లయితే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఎంత ఎక్కువ మంది లైక్ చేస్తే అది మాకు అంత ప్రోత్సాహంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వీడియోలను మరిన్ని చేయడం కోసం అది సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. అలాగే మీరు ఏ జిల్లా నుంచి వీడియో చూస్తున్నారు అనేటువంటి విషయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. సో అలాగే వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మీ పూర్వ జ్ఞానానికి ఒక పరీక్ష. డోలనావర్తన కాలము అంటే ఏంటి? సో డోలనావర్తన కాలము అంటే ఏంటి అనే ప్రశ్నకు కనుక సమాధానం మీకు తెలిసింది అన్నట్లయితే సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. సో చలనము ఆ, చలనము సరళరేఖ మార్గంలో వృత్తాకార లేదా ఆవర్తనంగా ఉండవచ్చు. మార్చ్ ఫాస్ట్ చేస్తున్నటువంటి సైనికులు, తిన్నని రహదారిపై ప్రయాణిస్తున్నటువంటి ఎడ్ల బండి మొదలైనటువంటివన్నీ కూడా సరళరేఖ మార్గంలో ఉండేటువంటి చలనాలకి ఉదాహరణలుగా చెప్పవచ్చు. పరుగు పందెంలో ఆటగాడి చేతుల చలనము, ఊయల యొక్క చలనము, లోలకం లఘులోలకం యొక్క చలనము మొదలైనటువంటివన్నీ కూడా కంపన లేదా ఆవర్తన చలనాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. చలనంలో ఉన్నటువంటి సైకిల్ యొక్క పెడలు, సూర్యుని చుట్టూ భూమి మొదలైనటువంటి భ్రమణ చలనంలో ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. సాధారణంగా కొన్ని వాహనాలు నెమ్మదిగాను మరికొన్ని వాహనాలు వేగంగాను చలిస్తూ ఉంటాయి. సో నెమ్మది లేదా వేగము. నిర్ణీత కాల వ్యవధిలో వస్తువులు ప్రయాణించిన దూరము ఏ వస్తువు వేగంగా చలిస్తోంది, ఏ వస్తువు నెమ్మదిగా చలిస్తోంది, ఏది నెమ్మదిగా నడుస్తోంది అనేటువంటిది నిర్ణయించడం కోసం సహకరిస్తూ ఉంటుంది. ఒక ప్రదేశం నుంచి ఒకే సమయానికి బస్ మరియు ఒక సైకిల్ బయలుదేరినప్పుడు ఐదు నిమిషాల తర్వాత పరిశీలించినట్లయితే సైకిల్తో పోల్చినప్పుడు బస్సు ప్రయాణించినటువంటి దూరం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే బస్సు వేగంగా కదులుతోంది అని చెప్పి మనం భావిస్తూ ఉంటాం. త్వర త్వరగా కదిలేటువంటి వాహనము అధిక వడితో ప్రయాణిస్తోంది అని చెప్పి చెప్పవచ్చు. వంద మీటర్ల పరుగు పందెంలో వంద మీటర్ల దూరాన్ని ఎవరు తక్కువ సమయంలో అధిగమిస్తారో వారే అత్యధిక వడిని కలిగి ఉంటారు, విజేతలుగా నిలుస్తారు అని చెప్పి మనం చెప్పవచ్చు. సో వడి తక్కువ వ్యవధిలో నిర్దిష్ట దూరాన్ని అధిగమించడానికి లేదా నిర్దిష్ట వ్యవధిలో ఎక్కువ దూరం ప్రయాణించడానికి అధిక వడిని ప్రయాణించడాన్ని మనం అధిక వడిగా సూచిస్తూ ఉంటాము. రెండు లేదా అంతకంటే ఎక్కువ వస్తువులలో ఏది వేగంగా చలిస్తుందో తెలుసుకోవడానికి అత్యంత అనుకూలమైనటువంటి మార్గము ప్రమాణ కాలంలో అవి ప్రయాణించినటువంటి దూరాలను పోలిస్తే సరిపోతుంది. ఒక గంట వ్యవధిలో రెండు బస్సులు ప్రయాణించినటువంటి దూరాన్ని తెలుసుకున్నట్లయితే ఏది అధిక వడితో ప్రయాణించిందో మనం నిర్ణయించవచ్చు. ఒక వస్తువు ఏకాంక కాలంలో ప్రయాణించినటువంటి మొత్తం దూరాన్ని వడి అంటారు. ఒక వస్తువు ఏకాంక కాలంలో ప్రయాణించిన మొత్తం దూరాన్ని వడి అంటారు. ఒక కారు గంటకు యాభై కిలోమీటర్ల వడితో ప్రయాణిస్తోంది అని చెప్పినట్లయితే ఆ కారు ఒక గంట సమయంలో యాభై కిలోమీటర్ల దూరం వెళ్తుంది అని చెప్పి నిర్ధారణకు రావచ్చు. అయితే కారు అరుదుగా ఒక గంట పాటు స్థిరమైనటువంటి వడితో కదులుతూ ఉంటుంది. సాధారణంగా అది నెమ్మదిగా కదలడం ప్రారంభించి ఆ తర్వాతన వడిని పుంజుకుంటుంది. నిజానికి ఇక్కడ లెక్కించినటువంటి వడి ఆ కారు యొక్క సగటు వడిగా చెప్పవచ్చు. ప్రయాణించినటువంటి మొత్తం దూరాన్ని ప్రయాణానికి పట్టినటువంటి మొత్తం కాలంతో భాగిస్తే వడి అనేటువంటిది వస్తుంది.
NavaChaitanya Competitions A P డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తోంది. ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అన్ని కూడా నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ద్వారా మీరు రాయవచ్చు. సో ఈ నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ని మీరు గూగుల్ ప్లే స్టోర్ ద్వారా ఇన్స్టాల్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడు మీరు చూసినటువంటి పీడిఎఫ్ తరహా కొన్ని రకాలైనటువంటి కొన్ని పీడిఎఫ్లన్నింటినీ కూడా నవచైతన్య కాంపిటీషన్స్ జస్ట్ వంద రూపాయలు చెల్లించి తీసుకునేటువంటి ఏర్పాటును కలిగిస్తుంది. సో మీరు ఒకవేళ ఈ పీడిఎఫ్లు డౌన్లోడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఒకసారి నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోగలరు. సగటు వడి. సగటు వడికి ఫార్ములా చూసినట్లయితే సగటు వడి is equals to ప్రయాణించినటువంటి మొత్తము దూరము బై ప్రయాణించడానికి పట్టినటువంటి మొత్తం కాలము. నిత్య జీవితంలో ఎక్కువ దూరం లేదా ఎక్కువ సమయం పాటు స్థిరవడితో చెల్లించేటువంటి వస్తువులను అరుదుగా చూస్తూ ఉంటాము. సరళ రేఖ వెంబడి చెల్లిస్తున్నటువంటి వస్తువు వడి నిరంతరము మారుతూ ఉన్నట్లయితే ఆ వస్తువు అసమచలనంలో ఉన్నది అని చెప్పవచ్చు. అంటే వేగం పెరుగుతోంది, వడి పెరుగుతోంది, తగ్గుతోంది అనేటువంటి పరిస్థితి ఉంది అన్నట్లయితే అది అసమచలనంలో ఉన్నది అని చెప్పవచ్చు. ఒక వస్తువు సరళరేఖ వెంబడి స్థిర వడితో చలిస్తూ ఉంది అన్నట్లయితే ఆ వస్తువు యొక్క చలనాన్ని సమచలనము అని చెప్పి పిలుస్తాము. సమచలనం విషయంలో సగటు వడి, వాస్తవ వడి ఒకేలా ఉంటాయి. ఒక వస్తువు నిర్దిష్ట దూరాన్ని ప్రయాణించడానికి పట్టినటువంటి కాలాన్ని కొలగ కలవగలిగినప్పుడు మాత్రమే దాన్ని వడి యొక్క వడిని నిర్ధారించగలము. ఒక వస్తువు నిర్దిష్ట దూరాన్ని ప్రయాణించడానికి పట్టిన కాలాన్ని కొలవగలిగినప్పుడు మాత్రమే దాని వడిని నిర్ధారించగలుగుతాము. కాలం యొక్క కొలత. మన పూర్వీకులు ప్రకృతిలో పునరావృతంగా జరిగేటువంటి సంఘటనలు గుర్తించి వాటి ఆధారంగా కాలాన్ని లెక్కించేవారు. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయిస్తున్నాడని వరుసగా రెండు సూర్యోదయాల మధ్య కాలాన్ని ఒక రోజుగా పిలవడం ప్రారంభించారు. ఒక అమావాస్య నుండి మరొక అమావాస్య మధ్య కాలాన్ని ఒక నెలగా గుర్తించారు. సూర్యుని చుట్టూ ఒక భూమి ఒక పూర్తి భ్రమణం చేయడానికి పట్టినటువంటి కాలాన్ని ఒక సంవత్సరంగా నిర్ణయించారు. గడియారాలు లేదా వాచ్లు కాలాన్ని కొలవడానికి ఉపయోగించేటువంటి అతి సాధారణమైనటువంటి పరికరాలు. గడియారాలు పనిచేసేటువంటి విధానం చాలా క్లిష్టమైనది. అవి ఆవర్తన చలనాన్ని ఉపయోగించుకుని సమా సమయాన్ని నిర్ధారిస్తాయి. లఘులోలకంలో దృఢమైన ఆధారానికి దారంతో వేలాడదీయబడినటువంటి ఒక చిన్న లోహపు గోళము లేదా చిన్న రాయి ఉంటుంది. ఈ లోహపు గోళాన్ని లేదా లోలకం యొక్క బాబ్ అని పిలుస్తారు. ఈ మధ్యమ స్థానం నుండి నందు విరామ స్థానంలో ఉన్న లోలకం కనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా ఆ లోలకము అనేది విరామ సమయంలో మధ్యమ స్థానంలో కనిపిస్తూ ఉంటుంది. లోలకపు గోళాన్ని కొంచెం పక్కకి లాగి వదిలినట్లయితే అది ముందుకి వెనకకి చలించడం ప్రారంభమవుతుంది. ఈ రకంగా ముందుకు వెనుకకు కదిలే తరహా చలనాన్ని లఘులోలకం యొక్క ఆవర్తన చలనము అని చెప్పి చెప్పవచ్చు. ఈ ఆవర్తన చలనాన్ని డోలాయమాన చలనము అని కూడా పిలుస్తూ ఉంటాము. లోలకము విరామ స్థానం నుండి బయలుదేరి మళ్ళీ రెండోసారి విరామ స్థానానికి వచ్చింది అన్నట్లయితే ఒక పూర్తి డోలనం చేసింది అని చెప్పి చెప్తాము. లోలకం యొక్క గోళము ఒక అంత్యస్థానం నుండి మరొక అంత్యస్థానానికి వెళ్ళి తిరిగి మొదటి ప్రదేశానికి కనుక వచ్చింది అన్నట్లయితే ఒక డోలనం పూర్తి చేసినట్లుగా చెప్పవచ్చు. లోలకం ఒక పూర్తి డోలనం చేయడానికి పట్టేటువంటి కాలాన్ని డోలనావర్తన కాలము అంటారు. లోలకం యొక్క డోలనావర్తన కాలాన్ని కొలవడానికి స్టాప్ వాచ్ అనేటువంటి పరికరం అవసరం అవుతూ ఉంటుంది. ఒకవేళ ఇది అందుబాటులో లేనట్లయితే టేబుల్ వాచ్ లేదా చేతి గడియారాన్ని కూడా ఉపయోగించవచ్చు. లోలకంలో చలనాన్ని కలిగించడానికి గోళాన్ని పట్టుకుని ఒకవైపుకు లాగి వదలాలి.
గోళం స్థానభ్రంశం చెందే సమయంలో దారం బిగుతుగా ఉండేలాగా చూడాలి. బాబ్ కదులుతున్నప్పుడు సరిగ్గా మాధ్యమిక స్థానంలో ఉన్నప్పుడు లేదా అంతిమ స్థానంలో ఉన్నప్పుడు కానీ పరిశీలించడం ప్రారంభించి లోలకం యొక్క ఇరవై చలనాలకు పట్టినటువంటి కాలాన్ని లెక్కించేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఇరవై డోలనాలకు చేయడానికి పట్టినటువంటి కాలాన్ని ఇరవైతో భాగించడం ద్వారా ఒక డోలనం చేయడానికి పట్టేటువంటి కాలము లేదా డోలనావర్తన కాలాన్ని మనం నిర్ణయించవచ్చు. ప్రారంభంలో ప్రారంభ స్థానభ్రంశంలో స్వల్ప మార్పు ఆ లోలకపు డోలనావర్తన కాలాన్ని ప్రభావితం చేయదు. ప్రస్తుత రోజుల్లో గడియారాలు, వాచ్లు ఒకటి కంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఘటాలను ఉన్నటువంటి విద్యుత్ వలయాలను కలిగి ఉంటున్నాయి. వీటిని క్వార్ట్జ్ గడియారాలు అని పిలుస్తూ ఉన్నారు. పూర్వకాలపు గడియారాల కంటే క్వార్ట్జ్ గడియారాలు తెలిపేటువంటి సమయం ఖచ్చితమైనది. లోలకం యొక్క డోలనావర్తన కాలం స్థిరంగా ఉంటుంది అని చెప్పి తొలిసారిగా గెలీలియో గెలీలీ గుర్తించారు. చర్చిలోని గొలుసుతో పైకప్పుకు వేలాడదీయబడినటువంటి దీపం ఒకవైపు నుండి మరొక వైపుకు నెమ్మదిగా కదులుతున్నట్లుగా గమనించి ఒక డోలనానికి పట్టినటువంటి కాల వ్యవధిలో తన నాడి ప్రతిసారి అదే సంఖ్యలో కొట్టుకోవడాన్ని ఈయన గమనించారు. ఒక ఈ విషయాన్ని నిర్ధారించడానికి తాను వివిధ లోలకాలతో, వివిధ పొడవులు కలిగినటువంటి లోలకాలతో ప్రయోగాలు నిర్వహించడం జరిగింది. ఈ పరిశీలన లోలక గడియారాల అభివృద్ధికి దారితీయబడి లోలక గడియారాలను మెరుగుపరచబడినటువంటి వైండింగ్ గడియారాలు, చేతి గడియారాల తయారీలకు సహకరించడం జరిగింది. కాలము మరియు వడిక ప్రమాణాలు. కాలానికి ప్రాథమిక ప్రమాణ ప్రమాణము సెకను కాగా దీనిని సెకను ఎస్ తో సూచించడం జరుగుతుంది. అలాగే కాలానికి పెద్ద ప్రమాణంగా నిమిషాలు, గంటలను చెప్పవచ్చు. వడికి ప్రాథమిక ప్రమాణము మీటర్ పర్ సెకండ్. అలాగే వడిని మీటర్ పర్ నిమిషాలు, కిలోమీటర్ పర్ గంటలలో కూడా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ప్రమాణాలను ఏకవచనంలోనే రాయాల్సి ఉంటుంది. అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి కాలం యొక్క వివిధ ప్రమాణాలను మనం ఉపయోగిస్తూ ఉంటాము. వయసును రోజులు లేదా గంటల్లో కాకుండా సంవత్సరాలలో వ్యక్తీకరించడం సౌకర్యవంతంగా ఉంటుంది. విశ్రాంతిగా ఉన్న సాధారణ ఆరోగ్యవంతుడైనటువంటి పెద్దల యొక్క నాడి ఒక నిమిషంలో డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది. అంటే పది సెకండ్లలో పన్నెండు సార్లు. పిల్లలలో కొంచెం ఇది ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. లోలక గడియారాలు ప్రాచుర్యంలోకి రాకముందు సౌర గడియారాలు, నీటి గడియారాలు, ఇసుక గడియారాలు మొదలైనటువంటి అందుబాటులో ఉండేవి. సాధారణంగా అందుబాటులో ఉండేటువంటి గడియారాలు మరియు చేతి గడియారాలలో కొలవగలిగినటువంటి అతి చిన్న కాల వ్యవధిని ఒక సెకండ్గా నిర్ణయిస్తారు. మైక్రో సెకను అనేది సెకండ్లో మిలియన్ వంతుగా చెప్పవచ్చు. అలాగే నానో సెకను అనేటువంటిది సెకండ్లో బిలియన్ వంతుగా చెప్పవచ్చు. ప్రస్తుతం మైక్రో సెకను, నానో సెకను వరకు కూడా కాలాన్ని ఖచ్చితంగా కొలవగలిగేటువంటి గడియారాలు అందుబాటులో ఉన్నాయి. క్రీడల్లో ఉపయోగించేటువంటి కాలాన్ని కొలిచేటువంటి పరికరాలలో సెకండ్లో పదో వంతు లేదా వందో వంతును కూడా కాల వ్యవధిని స్పష్టంగా కొలవగలుగుతూ ఉంటాయి. శతాబ్దాలు, సహస్రాబ్దాలు, బిలియన్ సంవత్సరాలు మొదలైనటువంటివి కాలాన్ని కొలిచేటువంటి పెద్ద ప్రమాణాలుగా చెప్పవచ్చు.
వడిని కొలవడము. వాలుతలంపై బంతిని కదిలేలా చేసి ఒక నిర్దిష్ట బిందువు నుండి మరొక బిందువు మధ్య దూరాన్ని, ఆ మధ్య దూరంలో బంతి ప్రయాణించడానికి పట్టేటువంటి కాలాన్ని లెక్కించడం ద్వారా వడిని గణించవచ్చు. వడికి ఫార్ములా వడి is equals to దూరము బై కాలము. ప్రయాణించినటువంటి దూరానికి ఫార్ములా ప్రయాణించినటువంటి దూరము is equals to వడి ఇంటూ కాలము. అలాగే ప్రయాణించినటువంటి కాలానికి ఫార్ములా ప్రయాణించినటువంటి కాలము is equals to ప్రయాణించిన దూరము బై వడి. రాకెట్లు భూమి కక్షలలోకి పంపే ఉపగ్రహాలు తరచుగా ఎనిమిది కిలోమీటర్లు పర్ సెకండ్ వేగంతో ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. తాబేలు కేవలం ఎనిమిది సెంటీమీటర్లు పర్ సెకండ్ వడితో ప్రయాణించగలదు. కారు, బస్సు లేదా ఇతర వాహనాల యొక్క డాష్ బోర్డులో ఉండేటువంటి స్పీడోమీటర్ అనే పరికరం ఆ వాహనం యొక్క కదిలేటువంటి వడిని కిలోమీటర్ పర్ గంటల్లో తెలుపుతూ ఉంటుంది. వాహనాలు ప్రయాణించినటువంటి దూరాన్ని కొలవడానికి అక్కడదే ఓడోమీటర్ అనేటువంటి మరొక పరికరం అమర్చబడి ఉంటుంది. దూరము కాలము గ్రాఫ్. ఏదైనా వాహనం కదులుతున్నటువంటి సమయంలో ప్రతి క్షణము దాని యొక్క వడిని అంచనా వేయడం కోసం దూరము దూరము కాలము గ్రాఫ్ ఉపయోగపడుతుంది. గ్రాఫ్ ను గీసే సమయంలో ఎక్స్ అక్షంపై సమయాన్ని, వై అక్షంపై దూరాన్ని తీసుకుని గ్రాఫ్ ను గీయడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఒక వాహనం ప్రయాణిస్తున్నటువంటి సమయంలో గ్రాఫ్ గీయాలని భావించినట్లయితే కాలము ఒక నిమిషం is equals to ఒక సెంటీమీటర్ గా, దూరము ఒక కిలోమీటర్ is equals to ఒక సెంటీమీటర్ గా తీసుకుని స్కేల్ ను నిర్ణయించుకోవచ్చు. ఏ క్షణంలో అయినా గ్రాఫ్ యొక్క వాలు ఆ వాహనం యొక్క వడిని సూచిస్తూ ఉంటుంది. ఒకవేళ దూరము కాలము గ్రాఫ్ సరళ రేఖను సూచిస్తోంది అన్నట్లయితే అది ఆ వస్తువు స్థిర వడితో కదులుతాన్ని సూచిస్తూ ఉంటుంది. వస్తువు యొక్క వడి స్థిరంగా ఉండక కాలంతో పాటు మారుతూ ఉంటే గ్రాఫ్ సరళ రేఖకు బదులుగా వేరే ఏదైనా ఇతర ఆకారాలలో కనిపిస్తూ ఉంటుంది. స్కేల్ను ఎంచుకునేటువంటి సమయంలో దృష్టికో దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అంశాలు ప్రతి రాశి యొక్క అత్యధిక మరియు అత్యల్ప విలువల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే ప్రతి రాశి యొక్క మధ్యమ విలువలని దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే గ్రాఫ్ కాగితం యొక్క గరిష్ట భాగాన్ని ఉపయోగించుకోవడం కోసం గ్రాఫ్ కాగితం యొక్క పరిమాణాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. మరికొన్ని ముఖ్యాంశాలు: తిన్నని రహదారిపై బండిని లాగుతున్నటువంటి గుర్రం చలనము, తిన్నని వంతెనపై రైలు యొక్క చలనము స్థానాంతర చలనానికి ఉదాహరణగా చెప్పవచ్చు. రంగుల రాట్నంలో పిల్లవాడి చలనము వృత్తాకార చలనానికి ఉదాహరణగా చెప్పవచ్చు. పరుగెడుతున్నటువంటి మనము చేతులు మన చేతులు కదిపేటువంటి కదలిక ఆ చలనము, అలాగే తూగుడు బల్లపై పిల్లవాడి యొక్క చలనము, విద్యుత్ గంటపై సుత్తి యొక్క చలనము ఆవర్తన చలనానికి ఉదాహరణలుగా చెప్పవచ్చు. భారతదేశంలో సమయపాలనా సేవలు న్యూఢిల్లీలోని నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీ ద్వారా అందించబడుతూ ఉన్నాయి. వారు ఉపయోగించేటువంటి గడియారంలో సెకండ్లో ఒక మిలియన్ వంతులో వరకు ఖచ్చితత్వంతో కాల వ్యవధిని కొలవగలుగుతూ ఉంటారు. ప్రపంచంలోనే అత్యంత ఖచ్చితమైనటువంటి గడియారాన్ని యుఎస్ఏలోని National Institute of Standards and Technology వారు అభివృద్ధి చేశారు. ఈ గడియారము ఇరవై మిలియన్ సంవత్సరాల పాటు నడిచిన తర్వాత జస్ట్ ఒక్క సెకండ్ మాత్రమే కోల్పోతుంది లేదా పొందుతుంది. అంత ఖచ్చితమైనటువంటి ఆ కాలాన్ని లెక్కించడం కోసం ఈ పరికరం సహకరిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. సో మొత్తంగా ఇది ఈ పాఠ్యాంశంలోని ముఖ్యమైనటువంటి అంశాలు. ప్రతి పాయింట్ ని కవర్ చేశాము. ఆ, ఈ వీడియో ఇప్పటివరకు చూసారు అంటే మా వీడియో, మా ప్రయత్నం మీకు నచ్చింది అని అర్థం చేసుకుంటున్నాము. సో ఇలా కనుక మీరు మాకు సపోర్ట్ ఇవ్వాలి అన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఏ జిల్లా నుంచి వీడియోని చూస్తున్నారు అనేటువంటి విషయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.